శ్రీమాత్రే నమః. శుభోదయం అండి అందరికీ. ఈరోజు సోమవారము. ఇంకా నేను కొన్ని Meeshoలో పూజా సామాగ్రి అయితే ఆర్డర్ పెట్టాను. అందులో ఏమొచ్చాయో నేను చూడలేదు. కంపల్సరీ ఇది వీడియో తీస్తూ చెయ్యాలి అని చెప్పేసి ఒక 4-5 రోజుల నుంచి ఆపుతున్నాను అనమాట. ఈరోజు అయితే ఓపెన్ చేసి చూపిస్తా. ముఖ్యంగా ఇందులో నా తండ్రి శివయ్యకు కావాల్సిన ఐటెం కూడా తీసుకొచ్చా. ఆయనకి ఇష్టమైంది ఒకటి తీసుకొచ్చా. ఏంటనేది వీడియోలో ఓపెన్ చేస్తూ చూపిస్తాను. ఎక్కడైనా తండ్రి బిడ్డకి కొనిస్తాడు, ఇక్కడేమో బిడ్డే తండ్రి కొనిస్తుంది. అంటే ఆయన ఇచ్చిందే అనుకోండి డబ్బులు. శివయ్య అనుగ్రహం లేకుండా ఎక్కడి నుంచి వస్తాయి ఏదైనా? మనం తినే ప్రతి మెతుకు మీద అమ్మ నాన్న ఇద్దరివి ఆశీస్సులు ఉంటేనే కదా మన దాకా వస్తుంది ప్రతి మెతుకు. కడుపు నిండా తింటున్నామంటే అది వాళ్ళ దయే. ఫస్ట్ ఫస్ట్ నేను ఇందులో ఏ బాక్స్ ఓపెన్ చేస్తున్నాను అని కూడా చెక్ చేయలేదు అసలు. చూడండి, శివయ్యకు కావాల్సిన రుద్రాక్షమాల. ఓంనమశివాయ. శివయ్య, ఇదిగో నీకు కావాల్సిన రుద్రాక్షలు. ఇంకోటి ఏంటి అంటే త్రిశూలం. త్రిశూలం ఇది అమ్మ దగ్గర ఉంటుంది, ఇంకా శివయ్య దగ్గర కూడా ఉంటుంది కదా. ఇద్దరికి కావాల్సింది, ఇద్దరికి ఇష్టమైంది. ఇక్కడ శివయ్య కోసం త్రిశూలం వచ్చింది. ఇదిగో శివయ్య నీకోసం. ఇంకొకటి డమరుకం, శివయ్య కోసం డమరుకం. ఇది ఎలా కొడతారు? అంతేనా? శివయ్య ఆడుకో ఇంకా. ఇది కొట్టి ఇది కొట్టి వెళ్ళవయ్యా, ఇది రావట్లేదు నాకు కొట్టడం. ఇదిగో ఇది నీ కోసం, ఇది నీ కోసం, శివయ్య కోసం ఇది. కలొచ్చిందయ్యా అవి మూడు పెట్టగానే నీకు. పెట్టేసుకో. ఇది శివయ్య కోసము. నెక్స్ట్ ఏమొచ్చిందో చూద్దామా? ఇది ఓపెన్ చేద్దాం. అమ్మ కోసం కూడా పెట్టాను, నాన్న కోసమే కాదు అమ్మ కోసం కూడా పెట్టాను. అమ్మ కోసం ఎంత ఆర్భాటం అంటే ఆవిడ వచ్చి ఇక్కడ కూర్చోవాలని చెప్పేసి ప్రతిదీ ఆమె కోసం ముందు ముందే. ఆవిడ బాల త్రిపుర సుందరిలాగా కూర్చుంది ఇక్కడ. కానీ ఆవిడకి ఇంకా పెద్దగా రావాలి, ఇంటికి పెద్ద అమ్మాయిలాగా వచ్చి కూర్చోవాలి. అమ్మ అమ్మలాగే రావాలి, పాప కాదు. పాపలాగైతే ఇప్పుడు నేను చూసుకుంటున్నాను కదా, ఇంకా ఆవిడ రూపంలో మారమ్మ తల్లి రూపంలో వచ్చి ఇక్కడ కూర్చోవాలి. మారమ్మ తల్లి, రాజరాజేశ్వరి, లలిత అమ్మ అందరి రూపంలో వచ్చి ఇక్కడ కూర్చోవాలి. అప్పుడు కానీ నాకు కంటి నిండుగా కనపడాలన్నమాట అమ్మ. అలా అని చెప్పేసి అమ్మకైతే చెప్పాను రావాలి తొందరగా అని. ఆవిడ కోసం నేను ముందు ముందుగానే పట్టీలు తీసుకొచ్చాను. అమ్మవారి పాదాల కోసం పట్టీలు బాగున్నాయా? అమ్మవారి పాదాల కోసం పట్టీలు. ముత్యాలతోటి పట్టీలు బాగున్నాయా? అమ్మ తొందరగా వచ్చి పెట్టేసుకో సరేనా? అమ్మ వచ్చిన తర్వాత ఇవి అమ్మ కోసం పెడతాను, దాచి పెడతా అమ్మకి.
పాదాలు పెద్ద పెద్ద పాదాలు ఉంటాయి కదా, అప్పుడు అమ్మవారికి పెడతాను కాళ్ళకి. చక్కగా పెట్టించుకొని ఇంటి నిండా తిరిగిద్ది అనమాట. ఇంకా గల్ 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 అంటే తిరిగిద్ది. ఇంకా ఏమొచ్చాయో చూస్తాను. ఇంకా చాలా పెట్టాను అమ్మ కోసం. అమ్మ కోసం మొక్కలు కూడా వేస్తున్నాను, మందారం మొక్కలు. ఆవిడ వచ్చాక రోజు ఆవిడ కోసం ఒక్క పువ్వైనా ప్రతి చెట్టు పుయ్యాలన్నమాట. అలా ముందే ఒక చెట్టు అయితే వేసాను, మందారం చెట్టు. అదైతే చక్కగా పూలు పూస్తుంది. ఇదిగోండి, ఇవి అవే పూలు. అమ్మవారి పాదాల దగ్గర పెట్టాను కదా, ఆ పూలు అన్నమాట. అవి ఉదయాన్నే పెడుతున్నాను కదా, విచ్చుకోవట్లేదు వెంటనే. కొంచెం తెల్ల అంటే 8:00 అలా విచ్చుకుంటున్నాయి. తెల్లారుజామున అయితే విచ్చుకోవడం లేదనమాట, టైం తీసుకుంటున్నాయి. ఇంకా మిగతా ఎర్ర మందారాలన్నీ కూడా నా పాప తీసుకొచ్చిద్ది అనమాట. కిందికెళ్ళి కింద ఏ మొక్క కనపడ్డా ఆ పువ్వు, అది గడ్డి పువ్వు అయినా కానీ అమ్మవారి ప్రసాదం కానీ తీసుకొని ప్రతి పువ్వు కోసుకొని వచ్చింది నా పాప. నేను అంతే ఆ పువ్వులను నేను అమ్మవారికి సమర్పిస్తాను. ఇంకా ఇదిగోండి ఇంకోటి, ఇది కూడా అమ్మవారికే. ముక్కు పుడకలు. అమ్మ వచ్చిన తర్వాత పెట్టాలి ఇవన్నీ అని చెప్పి ఆర్భాటం అనమాట నాదంతా కూడా ఆరాటం. అమ్మ తొందరగా రావాలి, ఇవన్నీ అమ్మకు పెట్టాలి అని చెప్పేసి ముక్కెర. ఇదిగో చిట్టి తల్లి తొందరగా వచ్చేసి ఇవన్నీ ఇలా పెట్టుకొని, నేనైతే పెట్టుకోను, అమ్మవారికి ఇలా పెట్టేవన్నమాట. ఇదొకటి 2 కలర్స్ పెట్టాను. ఇదేమో వైట్ స్టోను, ఇంకోటి రెడ్ అండ్ వైట్ స్టోన్ అన్నమాట. ఇదిగో అమ్మవారి అలంకరణల కోసం ఇవన్నీ కూడా. అమ్మ తొందరగా రావాలి, నాతో రోజు అలంకరించుకోవడం చేసుకోవాలి, సరేనా అమ్మ? వింటున్నావు కదా, నీ గురించే మాట్లాడుతున్నాను నేను. బుజ్జి తల్లి, బంగారు తల్లి, నువ్వు నాతో అలంకరించుకుందు కానీ, సరేనా?
ఇంకా ఉన్నాయి, అవేంటో చూస్తాను, నాకు కూడా గుర్తులేదు ఏం పెట్టాను ఆర్డర్ అని. వచ్చేవి ఉన్నాయన్నమాట. అమ్మ వచ్చిద్ది, అమ్మ కోసం అన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలి. మళ్ళీ ఆవిడ వచ్చిన తర్వాత అది లేదు ఇది లేదు అని వెతుక్కుంటా ఉండకూడదు. మళ్ళీ అసలుకే చిన్న పాపలాగా అలిగి కూర్చునిద్ది. అగో ఆల్రెడీ నాకు అమ్మ చూపిస్తూనే ఉంది, నా పాప ఏది లేకపోయినా నాకు అది తీసుకురాలేదు ఇది తీసుకురాలేదు అని చెప్పేసి బాగా గొడవ చేసిద్ది అనమాట. అలిగి కూర్చుంది. మళ్ళీ ఈవిడ కూడా అలిగింది అనుకోండి, అమ్మో. అయినా చెప్తే మాట వినిద్ది అమ్మ కూడా. నా పాప పొద్దున అంటుంది, నువ్వేంటి అమ్మతో మాట్లాడుతున్నావు, నీకు సమాధానం చెప్పిద్దా అని. ఏదో ఒక రూపంలో సమాధానం చెప్తుంది అమ్మ నాకు, ఎవరో ఒక రూపంలో కూడా చెప్పిస్తుంది. ఇంకోటి ఇది ఉంది కానీ ఇది అమ్మవారిది కాదనుకుంటా, చూద్దాం. ఆ శివయ్యకేమో అలంకరణ ఏమీ లేదు, బోలా శంకరుడు. ఆ డమరుకం ఇస్తే అది వాయించుకుంటూ మెడలో అది రుద్రాక్ష వేసుకొని ఆ త్రిశూలం పట్టుకొని తిరుగుతూ ఉంటాడు. ఇంకా ఇక్కడే కూర్చోమని చెప్పాను, అటు ఇటు వెళ్ళొద్దు, బిడ్డను వదిలిపోవద్దు అని చెప్పాను ఇద్దరికి. నన్ను వదిలిపెట్టిపోతే నేను ఊరుకోను, అస్సలకే ఊరుకోను, నా దగ్గరే ఉండాలి. అందరి దగ్గర అందరి ఇళ్ళల్లో ఉంటాడు నా తండ్రి మాత్రం. నా అన్ని ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన రూపాలు ఉంటాయి కదా, అందరి ఇళ్ళల్లోనూ ఉంటాడు కదా. కానీ నా దగ్గర మాత్రం వచ్చి వచ్చినట్టుగానే ఉండాలి, ఎటు వెళ్ళొద్దు నా శివయ్య. ఇదేంటో రావట్లేదండి. ఇది పార్లర్కి సంబంధించింది అనుకుంటా. ఇది వద్దులేండి, వదిలేయండి, నాకు కూడా ఇష్టం లేదు ఓపెన్ చేయడం. చూడండి ఇంకా పెట్టాక శివయ్య దగ్గర ఎంత కలొచ్చిందో. సోమవారం ఇవాళ శివయ్య దగ్గర రుద్రాక్ష మాల వేశాక, ఇంకా డమరుకం పెట్టాక, త్రిశూలం పెట్టాక ఆ కళ వచ్చేసింది. ఇంకా ఆయన గారు వచ్చి కూర్చున్నారు, హాస్పిటల్ వేసుకొని. కూర్చున్నారనమాట ప్రశాంతంగా. ఇదిగో అమ్మ, అమ్మ ఇవాళ వేప మండలతోటి చల్లగా కూర్చున్నారనమాట.
ఎర్ర మందారాలు నిండుగా పెట్టుకుందమ్మ. సరే అండి, ఇంకా ముచ్చట్లు ఇంతే ఇవాళ. అమ్మవారికి అయితే ఉదయాన్నే సుప్రభాతం పెట్టి లేపి చక్కగా లలిత సహస్రనామాలు చదువుకొని ఇలా పూజ చేసుకున్నాను ఇవాళ నేను. ఇంకంతే, సరేనా? ఉంటానండి, మళ్ళీ కలుద్దాం, సరేనా? తొందరలో అమ్మ రావాలని అందరూ కోరుకోండి, నేను కోరుకుంటాను. అమ్మ రావాలంటుంది ఏంటి, అమ్మ ఇక్కడే ఉంచుకొని అంటారా? ఇక్కడ అమ్మ చిన్న పాపలాగుంది, నాకు పెద్ద పాప పెద్దమ్మలాగా రావాలి, నాకు పెద్దమ్మలాగా రావాలి, సరేనా? అమ్మ శ్రీమాత్రే నమః. అమ్మని ఎంతసేపు చూసినా కళ్ళు తిప్పుకునే అంత ఉండదన్నమాట. అమ్మని చూడాలనిపిస్తూనే ఉంటుంది. అక్కడ చిన్న తల్లిలాగా ఉంది కదా, అందుకే నా కంటి నిండా సరిపోవట్లేదు చూడ్డానికి. అందుకే అమ్మ నాకు పెద్దగా కావాలి. నేను చూడగానే అమ్మ నన్ను చూస్తున్నట్టుగా నవ్వుతున్నట్టుగా కావాలి. అందుకని అమ్మ నాకు అలా కావాలని చెప్పి కోరుకుంటున్నా. నిండుగా రావాలి అమ్మ, ప్రశాంతంగా ఉంటుంది ఇంట్లో. అగోండి శివయ్య నా దగ్గర ఇలా చిన్న శివయ్య ఉన్నాడు, కనపడుతున్నాడా చిన్న శివయ్య? అలా చిన్నగా ఉన్నాడు. కానీ నేను ఎటు తిరిగినా బయటికి ఈ మా ఇంట్లో ఎటువైపు తిరిగినా నాకు ఇలా పూజ మందిరంకి వెళ్ళి చూస్తే శివయ్య నాకు కనపడాలి. కనపడితే నాకు ధైర్యం అనమాట, చాలా ధైర్యం. ఆయన వచ్చి ఇంట్లో కూర్చున్నాడు అన్న ధైర్యం కనపడిపోతుంది ఆయన కనపడ్డాడంటే. అదిగోండి, అలా కనపడడం కోసం నేను మట్టితో శివయ్యని చేసుకున్నాను. ఇంకా తర్వాత తెల్లగా ఉండేటప్పటికి తెల్లగా రావడం కోసం నేను ఆయనని ఏదో విధంగా తెల్లగా తయారు చేసుకున్నాను. వెండి కొండలో కూర్చున్న శివయ్య అయిపోయాడుగా. ఇంకా ఆయన వెండి కొండ మీదే ఉంటాడు కదా. సరే, మా బాబు ఫోన్ చేస్తున్నాడు, మళ్ళీ మాట్లాడతాను.